Hi friends, welcome to my channel. ఈరోజు నేను బిస్కెట్లు తయారు చేస్తున్నానండి సింపుల్ ప్రాసెస్తో. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా అవుతుంది. మనమైతే బయట కొంటాం కదా బిస్కెట్లు, ఎలా ఉంటాయి ఇవి కూడా అలానే ఉంటాయండి. చూడడానికైతే చాలా బాగుంటాయి, తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చూడండి, ఫస్ట్ అయితే నెయ్యి తీసుకోవాలండి. నెయ్యి ముద్దగా ఉండేది, అన్నీ ఆయిల్లో ఉండేది కాకుండా ఇలా ముద్దలా ఉండేది తీసుకోవాలండి. తీసుకొని టూ త్రీ స్పూన్స్ వేసుకున్నానండి. వేసుకొని దాన్ని మెత్తగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, చాలా మెత్తగా అవ్వాలి, నీట్గా కలిసే విధంగా అలా మొత్తం చాలా పలసగా అవ్వాలండి. ఉండలు ఉండలుగా మాత్రం ఉండకూడదు. ఒక కప్పు అయితే పంచదార తీసుకుంటానండి. పంచదార అయితే పౌడర్లా చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలండి. ఒక ఏ కప్పుతో అయితే వేస్తామో పిండి కూడా అదే కప్పుతో వేయాలండి. అందులో యాలకులు అయితే తొక్క తీసేసి త్రీ యాలకులు వేసుకుంటున్నానండి. మీరు కూడా అలానే వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. చూడండి, మిక్సీ పట్టుకుంటే ఇలా పౌడర్ అయ్యింది. ఆ పౌడర్ని మనం బాగా నెయ్యి ఇలాగా కలుపుకున్నాం కదా, దానిలో యాడ్ చేయాలండి. చేసి ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఎక్కువ టైం కలిపితే నెయ్యి అయితే మనకి గుల్లగా వస్తాయండి. మనం ఎంత టైం పిండి అయితే మెత్తగా కలుపుకుంటే, ఎక్కువ టైం కలుపుకుంటే అప్పుడు మెత్తగా అవుతుందండి. ఒక కప్పు అయితే ఏ కప్పుతో షుగర్ వేసానో ఆ కప్పుతో ఒక కప్పు మైదా తీసుకోవాలండి. అదేవిధంగా శనగపిండి అయితే హాఫ్ కప్పు తీసుకోవాలండి. ఇంకా గోధుమ నూకండి, అందులో సగం అండి. మూడు మూడు పిండ్లను తక్కువ తక్కువగా తీసుకోవాలండి. మైదా కప్పు, శనగపిండి హాఫ్ కప్పు, ఇంకా గోధుమ నూక అయితే ఇంకా సగం తీసుకోవాలండి. శనగపిండిలో హాఫ్ తీసుకోవాలి. ఇప్పుడు మెత్తగా కలుపుకోవాలండి. చూడండి, బేకింగ్ సోడా అయితే ఒక స్పూన్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ అండి. తక్కువ యాడ్ చేసుకొని మెత్తగా కలుపుకోవాలండి. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయకూడదండి. ఇంకా బాదం పలుకులు అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటూ అందులో వేసుకొని మొత్తం పిండి అయితే కలుపుకోవాలండి. ఎంత మనకి నెయ్యి నెయ్యి మొత్తము పిండి అంతా నెయ్యితోనే కలపాలండి. కలిపితే నీట్గా వస్తాయండి. అందులో వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకూడదండి. లేకపోతే మీ దగ్గర నెయ్యి లేదనుకుంటే ఇంకా డాల్డా అండి, డాల్డా అయినా వేసి అలా మెత్తగా కలుపుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇందులో మరేం వేయకూడదండి, వాటర్ వేస్తే పాడైపోతుంది. కొద్దిసేపు ఒక పది నిమిషాలు అలా పెట్టుకోవాలండి. సైడ్న పెట్టుకొని మీ దగ్గర ఏదైనా కళాయి అయినా తపేలైనా పెద్దది ఉంటే అందులో అడు అడుగునేమో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని మొత్తం సైడ్కి వచ్చేటట్లు ఎక్కడ ఖాళీ లేకుండా మొత్తం చేసుకోవాలండి. సాల్ట్ చేసుకొని ఒక పళ్ళెం తీసుకొని దానికి సరిపోగా ఒక పళ్ళెం తీసుకోవాలండి. తీసుకొని దానిపైన ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసి ఇలా మొత్తము రాసుకోవాలి, అంటుకోకుండా మొత్తము ఇలా చూడండి, ఇలా పూసేయాలండి. ఆయిల్ అయినా నెయ్యి అయినా ఏదైనా పర్వాలేదు. ఇంకా మనం పిండి కలుపుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చేసుకొని కొంచెం వత్తాలండి. ఒత్తి పలచగా పలచగా కాకుండా ముద్దగా ఉండేటట్లు బిస్కెట్లలాగా ఉండేటట్లు చేయాలండి. దాని సేపు చేసి మొత్తమును పళ్ళెంలో పెట్టుకొని దానిపైన కాజు అయినా బాదం అయినా వేసుకుంటే చూడటానికి బాగుంటాయి. మనం లోపల కాజు వేసాం కదా, ఆల్రెడీ బాదం వేసాం కదా, ఇప్పుడు పైన కాజు అయినా బాదం అయినా ఇలా పెట్టుకొని ప్లేట్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇప్పుడు నేనైతే కరెంట్ కుక్కర్ వెడల్పుగా ఉంది, కరెంట్ కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. సాల్ట్ అయితే సిమ్లోనే పెట్టి ఉంచాలండి, హైలో మాత్రం పెట్టకూడదు. చూడండి, కరెంట్ కుక్కర్లో అయితే నేను పెట్టుకుంటున్నాను. పెట్టుకొని దీనిపైన మూత పెట్టాలండి, సేమ్ సైజ్ కానీ. చూడండి, దానిపైన మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకొని ఇంకా కింద మనకు కావాలంటే ఇంకా ప్లేట్లో పెట్టి అడుగును కూడా పెట్టుకోవచ్చండి. చూడండి చూపిస్తాను. ఆ సాల్ట్లో ఒక కప్పు పెట్టి దానిపైన చిన్న ప్లేట్లో కొన్ని పెట్టుకొని పెట్టుకుంటున్నానండి. చూడండి, ఉడికేటప్పుడు కొంచెం పెద్దగా అవుతుంది కదా, నెయ్యి కదా, అందుకోసమని వేరే ప్లేట్లో పెట్టి కొంచెం పెట్టుకున్నాను. దానిపైన ఈ ప్లేట్ పెట్టుకుంటున్నానండి. పెట్టుకొని మూత పెట్టుకొని అరగంట సేపు ఉంచుకోవాలండి. అరగంట సేపు అలా ఉడకాలి. అరగంట అరగంట కన్నా ఎక్కువే ఉండ ఉడకాలండి. ఉడికితే చాలా బాగుంటుందండి. చూడండి, చాలా బాగుంది చూడడానికైతే. మనం బయట కొనే బిస్కెట్లు ఎలా ఉంటాయో ఇవి కూడా అలానే వచ్చాయి. టేస్ట్ అయితే చూడండి సూపర్గా ఉంటుంది. మనమైతే ఇప్పుడు తీసుకుందామండి. మన బిస్కెట్లు ఎలా రెడీ అయ్యాయో చూద్దాము. చూడండి, స్లోగా ప్లేట్ వేడిగా ఉంటుంది కదా, నెమ్మదిగా తీసుకుంటే చూడండి కిందకి తీసి చూపిస్తాను మీకు ఎలా ఉంటాయో. చూడండి, కింద అడుగున కొంచెము మాడేటట్లు ఉంటాయండి. చూడండి, కొంచెము అలా ఉన్నాయి, లోపలైతే గుల్లగా వచ్చాయండి. మనం పిండి గట్టిగా కలుపుకుంటే బాగా గుల్లగా వస్తుందండి. మనం పిండి కలిపే విధానం బట్టే ఉంటుంది. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.